గణేష శారదా గురుభ్యో నమః. dharma సందేహాల్లో భాగంగా ఇవాళ ఒక విషయం మీకు మనవి చేస్తాను. పెద్దలంటే ఓ శ్లోకంలో కొన్ని విషయాలు చెప్పారు. అవి ఏంటంటే ఏంటనంటే, చలికాలంలో వేడిగా ఉంటాయట, వేడి వేసవిలో చల్లగా ఉంటాయి. అవి ఒకటే వస్తువు ఒకటే. ఇప్పుడు మనకు మామూలుగా కావాలనుకోండి, ఏదో వేసవికాలం కావాలంటేనేమో ఏసీ పెట్టుకుంటాం. చలికాలం వచ్చేటప్పటికి మళ్ళీ రూమ్ హీటర్ అని చెప్పి ఏదో కరెంటుతో వేడి చేసేటువంటి ఒకటి ఉంటుంది రూ హీటర్స్ అని, అవి పెట్టుకోవాలి. రెండు ఒకే వస్తువు రెండింటి కింద పనిచేయదు కదా, కానీ ఇక్కడ పనిచేస్తాయి ప్రకృతి సిద్ధమైనవి పనిచేస్తాయిట. ఇది చూడండి, ఇది సుభాషితాల్లో మనకి ధర్మ సందేహాల్లో చెప్పింది ఏంటంటే, అయ్యా కూపోదకం వటఛాయ తాంబూలౌ తరుణీకుచౌ శీతకాలే భవేదుష్ణం ఉష్ణకాలేతు శీతలం. ఏమిటంటే ఏంటండి, ఏమేం చెప్పాడు? మొదటిది కూపోదకం, నూతి నీళ్ళు అండి. మళ్ళీ ఏదో ట్యాంకులో పట్టుకున్న నీళ్లు కాదు, నూతిలోంచి అప్పటికిప్పుడు బాల్చితో తీసి నీళ్లు పోసుకోవాలట, పోసుకోవాలి. కూపోదకం. వటఛాయ, మర్రి చెట్టు యొక్క నీడ, వట వటవృక్షం యొక్క నీడ, తాంబూలం వేసుకోవటం, తరుణి కుచౌ. నాలుగు చెప్పాడండి. ఈ నాలుగు ఏమైతాయంటే చలికాలంలో వేడిగా ఉంటాయట, వేడి కాలంలో చల్లగా ఉంటాయట. కూపోదకం మొదటిది. కూపోదకం అంటే ఏంటనమాట, నూతిలో నీళ్లు. ఒక బాల్చి ఒకటి బాల్చితో నీళ్లు పోసుకుంటే కొంచెం చలి అనిపిస్తుంది, కానీ తర్వాత పోసుకునేటప్పటికి అవి చలి ఉంటుందండి. నూతి నీళ్లు తెల్లారుజామునైనా సరే రెండు బాల్చీలు పోసుకునేటప్పటికి వెచ్చగానే అనిపిస్తాయి మనకి. అక్కడేమి కూడా చ మనం అనుకున్నంత చలి అక్కడ నూతి నీళ్ళల్లో ఉండదు. అందువలన అవి చలికాలమేమో వేడిగా అనిపిస్తుంది, మళ్ళీ వేసవి కాలంలో పోసుకుంటే చల్లగా ఉంటాయి అవి. చలికాలంలో వేడిగా, వేసవి కాలంలో చల్లగా ఉండేది నూతి కూప. కూపం అంటే నుయ్యి, కూపోదకం నూతి నీళ్ళు అండి. ఇది ఒకటి. రెండోది వటఛాయ, మర్రి చెట్టు యొక్క నీడ ఎండాకాలంలో ఎలాగో చల్లగా ఉంటుంది, అది బాగా విస్తరించి ఉంటుంది కొమ్మలన్నీ. అందువలన చలికాలంలో ఆ చెట్టు కింద కూర్చుంటే వెచ్చగా ఉంటుంది అండి, ఇంట్లో కూర్చున్నట్టే ఉంటుంది. వటఛాయ, మర్రి చెట్టు యొక్క నీడ మనకి ఎలా ఉంటుందంటే చలికాలంలో వెచ్చగా ఉంటుంది, వేసవి కాలంలో చల్లగా ఉంటుంది. ఇది రెండోది. రెండు ఇంక మూడోది ఏంటంటే తాంబూలం. అసలు పూర్వం అండి తాంబూలం ఇరవై నాలుగు గంటలు వాళ్ళు తాంబూల పేటికలో ఉండేవాడు. కృష్ణదేవరాయల కాలం వరకు ఈ తాంబూలాలు ఉన్నాయండి. తర్వాత తర్వాత పోయినాయి మనకి, పరదేశీల ప పాలన వచ్చిన తర్వాత పోయింది. అంత విలాస జీవితం గడిపిన వాళ్ళు మన భారతీయులు.
ఒకటి మరుచరిత్రలో వర్ణిస్తాడు. తాంబూలాల్లో కూడా రకాలటండి. ఆడవాళ్ళు వేసుకుంటే తాంబూలం వేరు, మగవాళ్ళు వేసుకుంటే తాంబూలం వేరు కూడా ఉన్నాయి. ఇప్పుడు మనకు తెలియదు అవి. వాడు తాంబూలం వాసనను బట్టి ప్రవరుడు ఆడదెవరో ఒక స్త్రీ ఉంది అనుకున్నట్టు. ఎందుకని మృగమద సౌరభ విభవ ద్విగుణిత ఘన సాంద్ర సార వీటి గంధ తగితేతర పరిమళమై మగువ పొలుపు తెలుపు నొక్క మారుత మెలసన్ అంటాడు. ఆడవాళ్ళ తాంబూలం వాసన వచ్చింది అంటాడు ప్రవరుడికి. ఏమిటంటేట దాంట్లో ఒక లక్షణం ఏముందంటేటండి, మొట్టమొదట అదేమో రెండు రెట్లేమో కస్తూరి, ద్విగుణిత ఘనసార, రెండు ఒక వంతేమో మంచి గంధం వేసుకుంటే ఆడవాళ్ళ తాంబూలం అంట. దాన్ని మార్చేసుకుంటే మగ, ఇలా తాంబూలాల్లో మగవాళ్ళకే ఆడవాళ్ళకు కూడా తేడా ఉన్నది అని మనుచరిత్రలో వర్ణించడం జరిగింది. ఆ తాంబూలం ఏం చేస్తుంది, చలికాలంలోనేమో వేడిగా ఉంటుందా, వేడి వేసవి కాలంలో వస్తే ఆ కిల్లి వేసుకుంటే చల్లగా ఉంటుంది, కడుపుకు చల్లగా ఉంటుంది అనమాట. ఇది మూడు. ఇక నాలుగోది తరుణి కుచౌ, ఆడవాళ్ళ యొక్క స్తనములు, అవి కూడా వేసవి కాలంలోనేమో చల్లగా ఉంటాయి, చలికాలంలో వేడిగా ఉంటాయి. శీతకాలే భవేదుష్ణ ఉష్ణకాలేతు శీతలం. ఇది ఈ విధమైనటువంటిది రెండు వ్యతిరేక లక్షణాలు కలిగిన విశేషాలను మన పూర్వీకులు ఒక శ్లోకంలో చెప్పడం జరిగింది. స్వస్తి.